Welcome to iDream. నేను ఉదయశ్రీ. మనకి బాడీ పెయిన్స్ ఏవైనా సరే, నడుము నొప్పి, కండరాల నొప్పి, మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, ఇలా రకరకాల పెయిన్స్ ఉంటాయిగా. వాటికి మనము చాలా కాలంగా చాలామంది పుత్తూరు తైలం వాడుతూ ఉంటారు. మరి మరొకసారి ఈ పుత్తూరు తైలం గురించి మనకి చెప్పడానికి వర్మ ఇండస్ట్రీస్ ప్రొపరేటర్ భూపాల్ వర్మ గారు మన ముందుకు వచ్చారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
ఓకే, పుత్తూరు తైలం గురించి మాకు ఆల్రెడీ తెలుసు, మళ్ళీ కొత్తగా ఏం చెప్పడానికి వచ్చారు?
ఈ పుత్తూరు తైలం అనేది ఏంటంటే మార్కెట్లో ఒక ఇరవై ఐదు సంవత్సరాలుగా మార్కెట్లో అవైలబిలిటీ ఉందండి. ఇది అపోలో మెడికల్ షాప్లో కావచ్చు, అమెజాన్లో కావచ్చు, మరియు ఆన్లైన్ మార్కెట్ కానీ, మరియు మామూలు మెడికల్ షాపుల్లో కానీ, ఆయుర్వేద అన్ని షాపుల్లో దొరుకుతుంది. ఇది not only దక్షిణ భారతదేశం, సింగపూర్, మలేషియా, ఇండోనేషియా ఎక్స్పోర్ట్ కూడా, అట్లాంటా లాంటి అమెరికా లాంటి అట్లాంట్లో కూడా రిలీజ్ చేస్తున్నాం. మంచి చక్కటి ఫలితాలు చూస్తుంది. మరి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా సేల్స్ తగ్గకుండా రోజు రోజుకు సేల్స్ పెరుగుతూ ఉన్నది అనమాట. దీన్ని వాడినటువంటి మా కస్టమర్లందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇది కీళ్ళు, కండరాలు, ఎముకలు, బెనుకలు, నడుము, మెడ మరియు అన్ని రకాల నొప్పులకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పనిచేయడం వల్ల మేము ఇప్పటికీ ఇరవై ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మేము కంటిన్యూ చేస్తున్నాము. దీంట్లో మేము రా మీ ముందుకు రావడానికి కూడా కారణం ఏంటంటే దీంట్లో ఒక చిన్న డూప్లికేషన్ వచ్చినాయి ఈ మధ్య మార్కెట్లో. ఈ డూప్లికేషన్ అవాయిడ్ చేయడానికి మీ ద్వారా ప్రజలకి మేము మా బాధ్యతగా మేము వివరించడానికి మీ ముందుకు వచ్చాము. దీని ఇదే ప్యాక్తో దీనికి ముందు ప్రిఫిక్స్ లేదా సఫిక్స్ అని పెట్టుకొని ఇదే ప్యాక్తో మార్కెట్లో రిలీజ్ చేస్తున్నారు. దీన్ని దయచేసి కస్టమర్లు చూసి ప్యాక్ను చూసి కొనండి. అక్కడే మెడికల్ షాప్లో కొనే ముందు చూసి కొనడం, లేదా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపించినటువంటి ఆ నెంబర్కి మాకు ఫోన్ చేసి క్లారిఫై చేసుకుని కొనండి. లేదా అపోలో మెడికల్ షాప్లో ప్యూర్ ఒరిజినల్ ఉంది, దాంట్లో డౌట్ లేదు. దయచేసి మీరు మటుకు మోసపోవద్దండి. మెడికల్ షాపులకు కూడా నాకు ఒక నా యొక్క ఒక విజ్ఞప్తి, కస్టమర్ మిమ్మల్ని నమ్మి వస్తాడు. నమ్మి వచ్చినందుకు మీరు ఏదో ఒక రూపాయి లాభం వస్తుందని డూప్లికేట్ని ప్రోత్సహించద్దండి. ఎందుకంటే రేపు వద్దనే వాళ్ళు మళ్ళీ రేపు రిపీటెడ్ మీ కస్టమర్ మీకు రావాలంటే రాడు. రాకుండానే కాకుండా మళ్ళీ పది మందికి చెప్తారు అక్కడ డూప్లికేట్ మెడిసిన్ అమ్ముతున్నారు ఆ మెడికల్ షాప్ అని.
అవును.
మీరు ఈరోజు ఒక బెనిఫిట్ వన్ రూపీ లాభం కోసం మీరు ఆలోచించద్దండి. దా దాంతోపాటు కస్టమర్ యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇంక డాక్టర్లు కూడా చాలామంది చెప్తారు, ఏదైనా కూడా నొప్పులు ఉంటే ఓరల్ థెరపీ కంటే కూడా external therapy is the best of all అనేది కూడా ఒక ఇది ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నొప్పులు అన్నంత మాత్రం ప్రతిదానికి మాత్రలు తీసుకోవడం వల్ల అది సైడ్ ఎఫెక్ట్స్కి దారితీసే అవకాశం ఉంది. నొప్పులు అనేది ఏముంది వస్తుంటాయి పోతుంటాయి. దాన్ని ఎక్స్టర్నల్ థెరపీ ద్వారా యూజ్ చేసినట్లయితే తొందరగానే డిసప్పైర్ అవుతుంది. ఇబ్బంది అయితే ఎలాంటి హాని అయితే ఉండదు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ నుంచి ఆమోదం పొందిన ప్రోడక్ట్. పుత్తూరు తైలం అనేది హౌస్ హోల్డ్ నేమ్. ఇది ప్రతి ఒక్కరింట్లో ఈరోజు పుత్తూరు తైలం ఉన్నది. చాలామంది మాకు ఫోన్ల ద్వారా, మా సేల్స్ ద్వారా మాకు తెలుస్తుంది. కాకపోతే దయచేసి డూప్లికేట్ని ప్రోత్సహించదండి.
జనాలు నమ్మి వచ్చే జనాల్ని మోసగించద్దండి.
ఓకే.
ఎందుకంటే క్వాలిటీ ప్రోడక్ట్ మా బాధ్యత. డూప్లికేట్ రావడం వల్ల మేము మా మా ప్రయత్నాలు మేము మ్యాక్సిమం చేస్తున్నాము.
హ్మ్.
కానీ ఎంత చేసినా కూడా ఎక్కడో ఒక చోట జరుగుతూ ఉంది.
హ్మ్.
ఆ తప్పును దయచేసి ప్రజలు కూడా గమనించండి.
హ్మ్.
మా ద్వారా మేము విన్నవించుకుంటున్నాము, దయచేసి క్వాలిటీ ప్రోడక్ట్ కొనండి, నమ్మకమైన ప్రోడక్ట్ పుత్తూరు తైలం చూసుకోనండి, మోసపోవద్దని విజ్ఞప్తి చేస్తున్నాం.
హ్మ్.
ఇది ఒక రెండు ప్యాక్లో ఉంది మార్కెట్లో, థర్టీ ఎంఎల్ సిక్స్టీ ఎంఎల్.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఇంకొకటి కూడా ఏంటంటే ఎక్స్పోర్ట్ ప్యాక్లో కూడా మేము వదిలాము. అది అపోలో మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఇది ఈ రూపంలో దొరుకుతుంది. ఇది పెద్ద pack thirty sixty hundred M L. ఇది హండ్రెడ్ ఎంఎల్ ప్యాక్. ఇది సింగపూర్, మలేషియా, ఇండోనేషియా మరియు అట్లాంటా దేశంలో వదిలేస్తున్నాము.
హ్మ్.
ఇంకా చాలా చోట్ల వేరే దేశాల్లో కూడా మంచి భారతదేశం నుంచి వచ్చిన ప్రోడక్ట్ ఎంతో మంచి మంచి ఇతర దేశాల్లో మెప్పు పొందుతున్నాము. కానీ దయచేసి ఇక్కడ డూప్లికేట్ మటుకు ప్రోత్సహించకుండా దయచేసి మెడికల్ షాప్ వాళ్ళకి విజ్ఞప్తి మరోసారి విన్నపించుకుంటున్నాను, క్వాలిటీ ప్రోడక్ట్ అందించండి, దయచేసి వాళ్ళ మన్ననలు పొందండి.
హ్మ్.
ఈరోజు వన్ రూపీ గురించి కానీ ఆలోచించినట్లయితే రేపు పొద్దున్న మీ రిప్యుటేషన్ కూడా తగ్గుతుంది.
కరెక్ట్.
మీ సేల్ నాకు ఒక చోట తగ్గచ్చు, కాకపోతే ఇంకో చోట పెరుగుతుంది సేల్స్. సో మీ సేల్ ఇంకో మీరు ద్వారా ఇంకో సేల్ ఇంకో షాప్ పెంచినట్టు అవుతుంది. అది కూడా దృష్టిలో పెట్టుకోండి. క్వాలిటీ ప్రోడక్ట్ అందించండి, కస్టమర్ నమ్మకాన్ని ఒమ్ము చేయకండి. దయచేసి ఇది మీడియా ద్వారా మళ్ళీ రెండోసారి రిపీట్ చేస్తున్నాను, ఒకసారి కస్టమర్లు గుర్తుంచుకొని పుత్తూరు తైలం అనేది క్లియర్గా ఉండండి, వర్మ ఇండస్ట్రీ చూసుకోనండి. ఇది ఎలాంటి నొప్పులైనా కూడా ఖచ్చితంగా తగ్గిస్తుంది. ఖచ్చితంగా తగ్గడం వల్ల ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా మేము మార్కెట్లో సర్వే అవుతున్నాము. ఏకైక ప్రోడక్ట్ ఇరవై ఐదేళ్ళుగా ఉన్న ప్రోడక్ట్ మీరు మార్కెట్లో ఎంకరేజ్ చేయొచ్చు. ఎన్నో వస్తున్నాయి పోతున్నాయి, మరి మేము ఒక ప్రోడక్ట్తో కంపేర్ చేసుకోము. మా ప్రోడక్ట్ పుత్తూరు తైలం. Puttur తైలం is the best for pains.
ఈ పుత్తూరు తైలం అనేది దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మార్కెట్లో ఉంది. ఆ కండరాల నొప్పులు, బాడీ పెయిన్స్ అన్నింటికీ కూడా ఇది చక్కగా పనిచేస్తుందని వర్మ గారు చెప్తూ ఉన్నారు. అండ్ ఇప్పటికే చాలా మంది వాడడం కూడా మనం చూస్తూ ఉంటాము. అయితే ఈ ఆయిల్లో డూప్లికేట్వి రావడం జరుగుతోంది అనమాట. అందుకోసమే వాళ్ళు ఇవాళ మన స్టూడియోకి రావడం జరిగింది. ప్రిఫిక్స్ are సెఫిక్స్ పుత్తూరు తైలం అంటూ కూడా మార్కెట్లోకి వస్తూ ఉన్నాయి. దయచేసి ఈ పుత్తూరు తైలం వాడే వాళ్ళందరూ కూడా ఇది గమనించాలి. అలాగే మెడికల్ షాప్ వాళ్ళు కూడా కస్టమర్స్కి ప్యూర్ ప్రోడక్ట్ అందించండి అని ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. డూప్లికేట్ ప్రోత్సహించొద్దు అని కూడా ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అలాగే ఇది కూడా కొత్తగా లేటెస్ట్గా తీసుకుని వచ్చారు పుత్తూరు తైలం. ఇలా కూడా మనకు లభ్యమవుతుంది. ఇది కాకపోతే ఇది బయటికి ఎక్స్పోర్ట్ చేసే ప్యాకెట్. సో మెడికల్ షాప్ వాళ్ళు కూడా మరోసారి విజ్ఞప్తి, ముందు వెనక పుత్తూరు తైలంలో ప్రిఫెక్స్ సిఫిక్స్ అని పెట్టేసి డూప్లికేట్వి వస్తూ ఉన్నాయి మార్కెట్లోకి. కాబట్టి మెడికల్ షాప్ వాళ్ళు అలాంటివి ప్రోత్సహించకండి, ఒరిజినల్ని ప్రోత్సహించండి అని చెప్తూ ఉన్నారు వర్మ గారు. Thank you so much Varma గారు for coming our studio.
Thank you, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.